వినాయక చవితి పండుగ రోజు తప్పకుండా చదవలసిన లేక వినవలసిన కథ ఏంటంటే శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కథండి. ముందుగా అక్షంతులు చేతిలో ఉంచుకొని కథ వినాలి. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుని ఎందుకు చూడకూడదు అనే విషయాల గురించి వివరించటం మొదలుపెట్టాడు. పూర్వము గజరూపము గల గజాసురుడు అనే రాక్షసరాజు శివుని గురించి ఘోర తపస్సు చేయటం ప్రారంభించాడు. అతను తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఉదరంలో ఉండమని కోరాడు. మహేశ్వరుడు అతని కోరిక తీరుస్తూ గజాసురుని పొట్టలోపలికి ప్రవేశించి అక్కడే సుఖంగా నివ నివసించసాగాడు. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక అన్ని చోట్లా వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడిని ఏ విధంగా రప్పించుకోవాలో తెలియక బాధపడుతూ విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. మహాత్మా, నీవు పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయము ఆలోచించి నా భర్తను నాకు ప్రసాదించుము అని ప్రార్థించింది. అప్పుడు ఆ శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళ సరైన నిర్ణయమని నిశ్చయించుకుని శివుని వాహనం నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరి చేతను తలొక వాద్యమును ధరింపచేసి తానును చిరుగంటలు సన్నాయిలు ధరించి గజాసురుడు ఉండే గజాసురపురం వెళ్ళి జగన్మోహనంగా నందిని ఆడిస్తుండగా గజాసురుడు విని వారిని తన వద్దకు పిలిపించి తన ముందు ఆడించమన్నాడు. గజాసురుడు ఎదురుగా శ్రీహరి నందిని చిత్ర విచిత్రముగా చక్కగా ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆటను చూచి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుని వాహనం నంది, శివుని వెదికేందుకే వచ్చింది, కాబట్టి నువ్వు శివుని ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నివ్వెరపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరిని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలో ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని ప్రార్థించి తనను సంహరించేందుకు విష్ణుమూర్తికి అంగీకారం చెప్పగా శ్రీహరి నందిని ప్రేరేపించాడు. అప్పుడు నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చి విష్ణుమూర్తిని ఘనంగా స్తుతించాడు. అప్పుడు శ్రీహరి శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు నందినెక్కి కైలాసమునకు వెళ్ళాడు.
ఇప్పుడు వినాయకుని జననం గురించి చెప్పుకుందాం. కైలాసంలో ఉన్న పార్వతీదేవి తన భర్త వస్తున్నాడని వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా ఉంచింది. స్నానం చేసిన తరువాత నగలతో అలంకరించుకుని శివుడు కోసం ఎదురు చూడసాగింది. అప్పుడు నంది మీద వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్పాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుని కంఠం నరికాడు. లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకువచ్చిన గజాసురుడి తలను ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజాననుడు అను పేరు పెట్టి ఎంతో ప్రేమతో పెంచుకోసాగారు. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగటం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహాబలశాలి. నెమలిని వాహనంగా చేసుకుని దేవతల సేనానాయక పదవిని అలంకరించి ప్రఖ్యాతి పొందాడు. వినాయకుని ఎలుక వాహనం పేరేంటి? అనింద్యుడు. ఇప్పుడు విఘ్నేశాధిపత్యం గురించి చెప్పుకుందాం. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవిస్తూ విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరగా అక్కడే ఉన్న గజాననుడు తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వం పదవి తనకే ఉండాలని కోరాడు. అదే సమయంలో శివుడు పక్కనే ఉన్న కుమారస్వామి గజాననుడు పొట్టివాడు, అనర్హుడు, అసమర్థుడు కనుక ఆధిపత్యం తనకే ఇవ్వాలని తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాలలోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వానికి ఆధిపత్యం ఇస్తానని చెప్పాడు. కుమారస్వామి తన నెమలి వాహనం ఎక్కి వాయువేగంగా వెళ్ళిపోయాడు. గజాననుడు బాధపడుతూ తండ్రి వద్దకు వెళ్ళి నమస్కరించి, తండ్రి, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పటం నీకు సరైనదా? మీ పాదసేవకుడనైన నాయందు దయచూసి తగిన ఉపాయం చెప్పి రక్షించండి అని ప్రార్థించాడు. శివుడు నారాయణ మంత్రం పఠించమని ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. మంత్రం ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని జపిస్తూ మూడుసార్లు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇది అన్ని తీర్థాలలోని పుణ్యనదుల్లో స్నానమాచరించిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు. ఆ మంత్ర ప్రభావమున గంగానదిలో స్నానమాడేందుకు వెళ్ళిన కుమారస్వామికి తనకంటే ముందుగా గజాననుడు స్నానమాడి తనకెదురుగా వస్తున్నట్టు కనిపించాడు. అతనికి ముల్లోకాల్లోని అన్ని పుణ్యనదులలో తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేసి వస్తున్నట్టు కనిపించాడు. అది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా అన్నాను, నన్ను క్షమించి ఆ ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వండి అని కుమారస్వామి ప్రార్థించాడు.
అప్పుడు పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు సర్వదేవతలు, మునులు, జనులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించారు. మహాగణపతి అన్ని లోకాలలో విహరిస్తూ ఒక రోజున చంద్రలోకం చేరాడు. బయటకు వినాయకుడు మరుగుజ్జు లంబోదరుడు అయినప్పటికీ హృదయమున మిక్కిలి కారుణ్యమూర్తి. కానీ చంద్రుడు పైకి అన్న అందగాడైనప్పటికీ, కవులచే వర్ణింపబడినప్పటికీ నడవడియందు దోషాలున్నవాడు. అట్టి చంద్రుడు వినాయకుని చూచి వికటంగా నవ్వాడు. అప్పుడు చంద్రుని అహంకారాన్ని తగ్గించటానికి వినాయకుడు ఎవరైనా చంద్రుని చూస్తే అపనిందలు పొందుతారని శపించాడు. దానిచేత ప్రజలంతా చంద్రుని చూడటం మానేశారు. దాంతో కృంగిన వాడై చంద్రుడు తాను జన్మించిన క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయాడు. చంద్రకాంతి లేకపోవటం చేత ఓషధులు తయారు కావటం లేదు. ప్రజలకు ఆహ్లాదం కరువైంది. దేవతలు, ఋషులు బ్రహ్మ వద్దకు వెళ్ళి నివారణోపాయం కోరారు. అప్పుడు బ్రహ్మ భాద్రపద శుక్ల చవితి నాడు నక్తవ్రతమునరించాలని, అంటే పగటిపూట ఉపవాసం ఉండి విఘ్నేశ్వరుని పూజించి ఉండ్రాళ్ళు, పండ్లు, కుడుములు, ప్రత్యేకించి దోసపండు నివేదన చేయాలని సూచించాడు. అప్పుడు చంద్రుడు కూడా ఆ వ్రతం చేసి వినాయకుని అనుగ్రహమును పొందాడు. అంతటా వినాయకుడు ఒక తన అవతారమైన దినమైన భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి తప్ప మిగిలిన రోజులలో చంద్రుని చూసినా ఎలాంటి నిందలు కలుగవని శాప తీవ్రతను తగ్గించాడు. ఇప్పుడు శమంతకమణి కథ. యదువంశంలో సత్రాజిత్తు, ప్రసేనుడు అనే ఇద్దరు సోదరులుండేవారు. వారు నిగ్నుని కుమారులు. సత్రాజిత్తుకు సూర్యభగవానుడు ఇష్టదైవం. రోజూ సత్రాజిత్తు సూర్యభగవాను అర్చించేవాడు. ఒకరోజు సత్రాజిత్తు చేసిన స్తుతికి ప్రసన్నుడై సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాడు. సత్రాజిత్తు సూర్యునికి అనేక నమస్కారాలు చేసి స్తుతించాడు. ప్రసన్నుడైన సూర్యుడు వరమును కోరుకోమన్నాడు. అప్పుడు సత్రాజిత్తు సూర్యుని నుండి శమంతకమణి కోరాడు. సూర్యభగవానుడు శమంతకమణిని తన కంఠం నుండి తీసి సత్రాజిత్తునికి ఇస్తూ ఇట్లా అన్నాడు. ఈ దివ్యమణిని పవిత్ర మనసుతో ధరిస్తే ప్రతిదినము ఎనిమిది బారులు బంగారాన్ని ఇస్తుంది. ఈ మణి ఉన్న దేశంలో అనావృష్టి, ఈది బాధలు, అగ్ని, వాయు, విషక్రిముల చేత ఉపద్రవములు, దుర్భిక్షం మొదలైనవి ఉండవు. కానీ అశుచి అయి ధరిస్తే అతే అది ధరించిన వానికి చావును కలిగిస్తుంది. ఈ విషయములు తెలుసుకొని సత్రాజిత్తు సూర్యుని నుండి మణిని తీసుకొని ధరించి పురవీధులలో నడిచి వస్తుంటే చూచిన పౌరులు దాని కాంతికి భ్రమపడి సూర్యభగవానుడే శ్రీకృష్ణ దర్శనానికి వస్తున్నాడనుకుని ఆ విషయము శ్రీకృష్ణునికి చెప్పారు. శ్రీకృష్ణుడు అట్టి రత్నము ప్రభువు వద్ద ఉండే దేశాభివృద్ధికి, ప్రజాక్షేమానికి ఉపయోగపడుతుందని ఆ మణిని ప్రభువైన ఉగ్రసేనునికి ఇప్పించాలనుకున్నాడు.
అది తెలిసి శ్రీకృష్ణునికి ఆ మణి ఇవ్వటం ఇష్టం లేక సత్రాజిత్తు ఆ దివ్యమణిని తన తమ్ముడైన ప్రసేనునికి ఇచ్చాడు. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకై అరణ్యమునకు వెళ్ళాడు. కొంత సమయమునికి శరీర అపరిశుభ్రత కారణం చేత ప్రసేనుడు అశౌచమును పొందాడు. ఆ కారణం చేత ప్రసేనుడు సింహం చేతిలో చనిపోయాడు. ఆ సింహమును జాంబవంతుడనే ఎలుగుబంటి చంపి ఆ మణిని తీసుకొని పోయి దాన్ని గుహలో ఊయల్లో ఉన్న సుకుమారుడు అనే తన కుమారునకు ఆట వస్తువుగా ఇచ్చాడు. ఆనాడు భాద్రపద శుక్లపక్ష చవితి. ఆ రోజు అనుకోకుండా శ్రీకృష్ణుడు తలెత్తి ఆకాశంలో శుక్లపక్ష చవితి నాటి చంద్రబింబమును చూశాడు. అంతకు పూర్వము దేశ ప్రయోజనము కొరకై మణిని శ్రీకృష్ణుడు అడిగిన కారణం చేత అతడే ప్రసేనుని చంపి మణిని దొంగలించాడని సత్రాజిత్తు పౌరులు అనుకున్నారు. ఆ అపవాదును పోగొట్టుకొనడానికి శ్రీకృష్ణుడు మరునాడు అడవిలో వెతగ్గా ఎముకలు, చిరిగిన బట్టలు, తెగ తెగిపడిన ఆభరణములు కనపడ్డాయి. ప్రసేనుని గుర్రమును ఏదో క్రూరమృగము చంపి ఉంటుందని కృష్ణుడు గ్రహించాడు. వెతుకుతూ వెళ్ళగా గుర్రపు పాదముద్రలు ఆగిపోయి ఒకచోట సింహము పాదముద్రలు కనపడ్డాయి. శమంతకమణి మాత్రము దొరకలేదు. కృష్ణుని వెంట వచ్చిన సత్రాజిత్తు సన్నిహితులు కృష్ణుడే ముందటి రోజు ప్రసేనుని చంపి శమంతకమణి లాక్కున్నాడని, రాత్రివేళ సింహము ప్రసేనుని అతని గుర్రాన్ని తిని ఉంటుందని నిష్ఠూరంగా అన్నారు. ఈ అపవాదు నుండి తప్పించుకోవటం కోసం శ్రీకృష్ణుడు మరింత ప్రయత్నం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళగా అక్కడ సింహము కళేబరం కనిపించింది. అక్కడి నుండి ఎలుగుబంటి పాదముద్రలు కనిపించాయి. వాటి వెంట ఒక గుహలోనికి వెళ్ళాడు. అక్కడ ఒక యువతి ఊయల్లో ఉన్న బాలుని ఊపుతుంది. ఊయలపై ఆట వస్తువుగా శమంతకమణి కట్టబడి ఉంది. ఊయలు ఊపుచున్న ఆ యువతే జాంబవతి. ఆమె కృష్ణుని చూచి ఆయన అందానికి పరవశురాలైంది. కృష్ణుడికి శమంతకమణి కోసమే వచ్చాడనుకుని భావించి గట్టిగా మాట్లాడితే తన తండ్రి జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణునికి ఏమైనా ఆపద కలిగిస్తాడని భయపడి పాట పాడుతున్న దానివల్లే ఆ శమంతకమణి వచ్చిన విధానం ఇలా చెప్పసాగింది. ప్రసేనుని చంపిన సింహమును జాంబవంతుడు చంపి శమంతకమణి తెచ్చాడు. ఓ సుకుమారుడా, ఈ మణి నీకే, ఏడవబోకు. అంతలో లోపల నిద్రిస్తున్న జాంబవంతుడు లేచి వచ్చి శమంతకమణి కోసం శ్రీకృష్ణుడు వచ్చాడని అనుమానించి ద్వంద్వ యుద్ధమునకు దిగాడు. ఆ కృష్ణుడే రామావతార కాలంలో జాంబవంతునికి చిరంజీవిగా వరమిచ్చాడు. రామావతార కాలంలో జాంబవంతుడు రాముని ఆలింగనమొనర్చుకోవాలనే కోరిక ఉండేది. కృష్ణుడు ఆ కోరికనిప్పుడు తీర్చడానికి జాంబవంతునితో ఇరవై ఒక్క రోజుల పాటు యుద్ధం చేశాడు. క్రమంగా జాంబవంతుని బలము తగ్గి కృష్ణుడే రాముడని తెలుసుకుని ఆయన పాదములపై పడి ప్రార్థించి శమంతకమణిని తన కుమార్తె అయిన జాంబవతిని శ్రీకృష్ణునికిచ్చి సాగనంపాడు. ద్వారకానగర పౌరులకు ఈ సత్యము తెలిపి శ్రీకృష్ణుని శమంతకమణిని సత్రాజిత్తునికి ఇచ్చివేశాడు. అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకుని శ్రీకృష్ణుని క్షమించమని ప్రార్థించి తన కన్యారత్నమైన సత్యభామను, మణిరత్నమైన శమంతకమణిని గోపాలరత్నమైన శ్రీకృష్ణునికి సమర్పించాడు. కృష్ణుడు భూదేవి అవతారమైన సత్యభామను గ్రహించి శమంతకమణిని సత్రాజిత్తునికి ఇచ్చివేశాడు.
ఈలోగా పాండవులు కుంతీదేవి లక్కింట్లో కాలి మరణించారని వార్త వచ్చింది. శ్రీకృష్ణునికి వారి సజీవులై ఉన్నారని తెలిసినప్పటికీ కుటుంబ పెద్ద అయిన ధృతరాష్ట్రుని అనునయించడం లౌకిక మర్యాదగా భావించి హస్తినాపురానికి వెళ్ళాడు. యాదవులలో శతధన్వుడు, కృతవర్మ, అక్రూరుడు అను ముగ్గురు ప్రముఖులుండేవారు. సత్యభామని శ్రీకృష్ణునికి ఇచ్చి పరిణయం చేయుటకు ముందు వీరు ముగ్గురు ఆమెను తమకిచ్చి వివాహం చేయమని సత్రాజిత్తును అడిగారు. వారిలో ఒకరికి సత్యభామనిస్తానని సత్రాజిత్తు వాగ్దానం చేశాడు. కానీ అనుకోని పైక పరిణామం వల్ల సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాడు. దాంతో కక్ష పెంచుకున్న ఈ ముగ్గురు ఏకమై కృష్ణుని లేని సమయం చూసి సత్రాజిత్తును చంపి శమంతకమణిని అపహరించమని శతధన్వుని ప్రేరేపించగా అతడి ఎట్లే చేసి ఆ మణిని అక్రూరుని వద్ద వదిలి పారిపోయాడు. ఇది తెలిసి శ్రీకృష్ణుడు హస్తినాపురం నుండి వచ్చి సత్యభామను ఓదార్చి శతధన్వుని సంహరించడానికి బలరామునితో కలిసి రథములో బయలుదేరాడు. గుర్రముపై పారిపోవచ్చున్న శతధన్వుడు అది అలసి పడిపోగా దానిని వదిలి పరిగెడసాగాడు. అప్పుడు కృష్ణుడు బలరాముని రథంలో ఉండమని తాను దిగి శతధన్వుని వెంబడించి పట్టుకున్నాడు. ద్వంద్వ యుద్ధములో అతను సంహరించి ఒంటి మీద వెతకగా మణి దొరకలేదు. అప్పుడు కృష్ణుడు తిరిగి వచ్చి బలరామునికి ఆ విషయం చెప్పగా అతడు కృష్ణునితో, నువ్వు బాల్యం నుండి దొంగవి, ఇప్పుడు ఆ మణిని నేను అడుగుతున్నానని అనుమానించి దాన్ని దాచి ఇలా చెబుతున్నావని శ్రీకృష్ణుని నిందించి నీతో కలిసి ఉండనని విదేహ రాజ్యానికి వెళ్ళిపోయాడు. శుచిగా లేక మణిని ధరించి ప్రసేనుడు మరణించాడు. మనసు శుచిగా లేక శ్రీకృష్ణుడు అనుమానించుటచే సత్రాజిత్తు మరణించాడు. పరమభక్తుని అయినప్పటికీ తాత్కాలికంగా దైవ విరోధ భావం చెందిన అక్రూరుడు మనశ్శాంతికై తీర్థయాత్ర చేస్తూ కాశీపట్టణమును చేరాడు. అచటికి పోగానే మనశ్శాంతిని పొంది శమంతకమణి వలన ప్రతిదినము వచ్చే బంగారమును దైవ కార్యములకు ఉపయోగించసాగాడు. అక్రూరుడు శౌచమును పొంది ఉండటం చేత అచట అతివృష్టి, అనావృష్టి, రోగబాధలు లేక ప్రశాంతంగా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణుడు బలరాముని చేత నిందపడి ఒక్కడే తిరిగి ద్వారకా నగరాన్ని చేరాడు. ఈ మణి విషయమై తన తల్లిదండ్రులకి కీర్తి కలుగరాదని శ్రీకృష్ణుడే ఏదో మాయ చేశాడని జాంబవతి సత్యభామలు అనుమానించారు. శ్రీకృష్ణుడు ఈ అపనిందలకు కారణమేమిటా అని ఆలోచిస్తుండగా నారదుడు వచ్చి భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి చంద్రుని చూడటమే కారణమని ఆ విశేషాలు చెప్పాడు. అంతట భాద్రపద శుక్ల చవితి నాటి రాత్రి చంద్రదర్శనముచే తనకు కలిగిన నిందలను పోగొట్టుకొనుటకై నారదుని సలహా మేరకు శ్రీకృష్ణుడు వినాయక వ్రతం చేశాడు. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమై శ్రీకృష్ణునికి వచ్చిన అపనిందలు తొలగిపోతాయని మంగళవాక్కులు పలికాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన తాను సమర్థతతో ఇంత కష్టపడితేనే నీలాపనిందలు పోగొట్టుకోగలిగానని, సామాన్యులకది ఎలా సాధ్యమవుతుందని, కాబట్టి లోకమంతటినీ అనుగ్రహింపమని కోరాడు.
అప్పుడు వినాయకుడు భాద్రపద శుక్ల చవితి నాడు తనను పూజించి సమంతోపాఖ్యానము వినిన వారికి చంద్రుని చూసినా అపనిందలు కలుగవని వరమిచ్చాడు. ద్వారకానగరంలో ఏర్పడిన క్షామ నివారణకు మహాభక్తుడైన అక్రూరుని రాక అవసరమని భావించి శ్రీకృష్ణుడు అక్రూరునకు కబురు పంపాడు. పరమభక్తుడైన అక్రూరుడు ద్వారకానగరానికి వచ్చుట చేత అందరికీ శమంతకమణి వృత్తాంతం తెలిసి శ్రీకృష్ణునిపై వచ్చిన అపనిందలు తొలగిపోయాయి. లోపల బయట శుద్ధి పవిత్రగల అక్రూరుని వద్ద శమంతకమణి శుభ సంపదలిచ్చింది. కాబట్టి ఈ వ్రత సమయంలో జాంబవతి ఊయలూపుతూ చెప్పిన శ్లోకం అందరూ తప్పక చదవాలి. సుకుమారకమారోది అంటే ఆ సుకుమారుడు మనమే. తపహేష సమంతక అంటే ఇప్పుడు గోపాలరత్నము గణేశరత్నము కూడా మనమై వారి అనుగ్రహము చేత అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందుగా. శుభం భూయాత్. ఇప్పుడు మీ చేతిలో ఉన్న అక్షంతలను సగం స్వామివారి మీద వేసి సగం మన తలమే వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మీకు కొత్త వీడియోలు రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Tummala specials.